నమస్కారం, AVR న్యూస్ కు స్వాగతం. వైకుంఠ ఏకాదశికి స్థానిక కోటా టికెట్లు కల్పించండి. టీటీడీ ధర్మకర్తల మండలికి, ఈఓ గారికి స్థానికుల తరపున బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి.
తిరుమల శ్రీవారి వైకుంఠ ఏకాదశి, ద్వాదశి నాడు స్థానికులు శ్రీవారిని దర్శించుకోవాలని చెప్పని ఎంతో ఎదురు చూస్తుంటారండి. గత కొన్ని సంవత్సరాలుగా వైకుంఠ ఏకాదశి, ద్వాదశి అంటేనే స్థానికులకి ఒక పండుగ లాంటిది. అలాంటిది ఈరోజు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి నాడు స్థానికులు ఎవ్వరికి కూడా ఆన్లైన్లో టికెట్లు అన్నీ రిలీజ్ చేశారు టీటీడీ వాళ్ళు. కానీ కొన్ని నిమిషాల్లోనే లక్షలాది టికెట్లు అది అయిపోయాయి. సో స్థానికులంతా కూడా ఈరోజు ఎంతో ఆవేదనతో తిరుమల శ్రీవారిని వైకుంఠ ఏకాదశి, ద్వాదశి నాడు దర్శించుకోలేకపోతున్నాము అన్నటువంటి ఆవేదన కలుగుతోంది. ఈరోజు 10 రోజులకు పెంచారు. నేను ఒకటే టీటీడీ ధర్మకర్తల మండలికి, టీటీడీ ఉన్నతాధికారులకి స్థానికుల తరపున విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరు మొదటి ఏకాదశి, ద్వాదశి నాడు స్థానికులకి కనీసం ఒకరోజు 5000 మందికి అవకాశం కల్పించండి. ఎవరు మొదట వస్తే వాళ్ళకి మహతి ఆడిటోరియం ఉంది లేదా టీటీడీ వసతి సముదాయాలు ఉన్నాయి, అక్కడ 5000 టికెట్లు కనీసం కరెంటు బుకింగ్ ద్వారా భక్తులకి అందిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆన్లైన్లో ఎన్నో పారదర్శకంగా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పని మొదటే ప్రకటించి ఈరోజు అన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానితో పాటు శ్రీవాణి టికెట్లు కానీ అన్నీ కూడా ఈరోజు ట్రాన్స్పరసీగా ఎక్కడ ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా టీటీడీ ధర్మకర్తల మండలి, టీటీడీ ఉన్నతాధికారులు మంచి నిర్ణయం తీసుకొని టికెట్లన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. కానీ స్థానికులకి కొంత ప్రాధాన్యత ఇచ్చి కనీసం ప్రతిరోజు కూడా ఒక 5000 మందికి మొదటి 2 రోజులు స్థానికంగా ఉండే వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఆ తర్వాత 2500 చొప్పున ప్రతిరోజు కూడా కరెంటు బుకింగ్ ద్వారా ఇస్తే ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరికైతే ఆ టికెట్లు దొరుకుతాయో వాళ్ళే దర్శనానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో ఈరోజు స్థానికులంతా కూడా ఆవేదన చెందుతున్నారు, మాకు ఎవరికి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నాము, డిప్పులో కానీ ఎక్కడ కానీ రాలేదు అని చెప్పని. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. టీటీడీ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నేను స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, ఎందుకంటే ప్రజలు ఏదైతే ఆవేదన చెందుతున్నారో దానిని పరిగణలోకి తీసుకుని టీటీడీ ధర్మకర్తల మండలి మంచి నిర్ణయం తీసుకొని స్థానికులకి వైకుంఠ ఏకాదశి పర్వదినాలు ఏదైతే 10 రోజులు ఉంటుందో దానిలో ప్రత్యేక కోటా ద్వారా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను.
తిరుపతి AVR TV reporter PS Shekhar.